ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త, కవి సార్వభౌముడు, ఆధ్యాత్మిక సింహం అంటే ఇప్పుడు ఈ చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, ఇలా వాళ్ళ కోవకు చెందినటువంటి ఒక మహోన్నత వ్యక్తి మన గిర్రావు గారు. వారు కొన్ని సందేహాలు, విశిష్టమైనటువంటి సందేహాలను వారిని అడిగి చూద్దాం, తెలుసుకుందాం మనం. ముందుగా ఈ మధ్యకాలంలో పాత బట్టల్ని దానం చేయకూడదు, దానం చేస్తే వీళ్ళ అదృష్టం అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంది దానం తీసుకున్న వాళ్ళకి అని చెప్పేసి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ కనబడుతున్నాయి. అయితే గురుగారు, వీళ్ళు దానం చేయరు, వేరే వాళ్ళని దానం చేయనివ్వరు. నిజంగానే వీళ్ళు ఏమన్నా పాత బట్టలు పాపం ఏదో తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకి ఇచ్చేవారు, వాళ్ళ పిల్లలు వేసుకున్న బట్టలను పని మనుషుల పిల్లలకి వాళ్ళకి ఇచ్చేవారు. ఇప్పుడు వీళ్ళు చెప్పిన తర్వాత నుంచి మొత్తం పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి ఎవరికి ఏమి దానాలు చేయకుండా జనం అంతా ఈ స్టీల్ పళ్ళాలు వస్తాయి కదా, స్టీల్ పళ్ళాలకి వాళ్ళు వేసేసుకొని ఆ పాత బట్టలు ఆ స్టీల్ పళ్ళాలు తీసుకుంటున్నారు, డబ్బున్న కోటీశ్వర్లు కూడా. మరి ఇది ఎంతవరకు నిజం మన ప్రేక్షకులకి? అసలు వాళ్ళేమో దానం వాళ్ళు చేసినా బాగుండేది, వాళ్ళని చేయనివ్వట్లేదు, వీళ్ళని చేయనివ్వట్లేదు, అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్టుగా అయిపోయింది గురువుగారు. అయితే ఇందులో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి, ఇందులో నిజాలు వాస్తవాలు ఏంటి, మన ప్రేక్షకుల పాపం కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు దయచేసి కొంచెం చెప్తారని ఆశిస్తున్నాం.
చాలా సంతోషం. మంచి ఉపయోగపడే ప్రశ్నే. కాకపోతే ఏంటంటే దీంట్లో ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు అనే దాంట్లో ఏంటంటే మనం ఈ దానం చేసేదానికి కొన్ని ధర్మాలు అనేవి చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే మనం ఎవరికి ఏది ఇచ్చినా సరే, మనం ఆహారం పెట్టినా, వస్త్రం ఇచ్చినా, విద్య ఇచ్చినా, లేకపోతే ఏమి ఇచ్చినా సరే దాన్ని ప్యూరిఫైడ్గా పవిత్రంగా ఇవ్వమని చెప్పారు. దాంతో ఏంటంటే గట్టిగా మాట్లాడేటప్పుడు గోవునిచ్చారనుకోండి, గోవుతో పాటు ఒక సంవత్సరం గ్రాసం ఇవ్వమన్నారు.
అవును.
అట్లాగే ఆడపిల్లని కన్యాదానం చేస్తే ఆవిడని సేవ చేయడానికి ఒక పని మనిషి నేను ఆవిడకి మొత్తం ఒక సంవత్సరానికి కలిగినట్టు నివసించడానికి కావాల్సినవన్నీ ఇచ్చి పంపించమన్నారు. అలా ప్రతిదానికి ఏంటంటే అలా ఇచ్చేటప్పుడు ఏంటంటే దానికి సంబంధించినవన్నీ కూడా వాళ్ళు ఎదుటి వాళ్ళు మెయింటైన్ చేయాలి అనేటువంటి దృష్టిలో ఇవ్వమన్నారు. ఇక్కడ మీకు దోషం అంటే ఏంటంటే మనం పాత బట్టలు కొత్త బట్టలు అనేది పాయింట్ కాదు, కానీ అక్కడ ప్రధానంగా మనం ఇచ్చేటువంటిది ఎదుటివాడికి నొప్పిని, బాధని, అరే ఆయన ఇచ్చారు, చిరిగిపోయింది ఇచ్చారు, కట్టుకోకపోతే ఫీల్ అవుతాడు.
అని కట్టుకోవటం కాకుండా మీకు ఏది ఇస్తే వా ఎదుటివాడికి ఏది ఇస్తే వైబ్రేషను అదే మీకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
దీంట్లో మీన్స్ ఏంటంటే మీకు ఎదుటివాడికి ఆ బట్టలు ఇచ్చిన తర్వాత అబ్బా నాకు ఏం లేదు, నాకు ఇచ్చారు చాలా సంతోషం అని వాడి మనసు ఎప్పుడైతే ప్రేమతో ఉప్పొంగుతుందో ఆ బ్లెస్సింగ్ మీ మీదకి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా ఏంటి ఇదంతా పాడైపోయింది, చిరిగిపోయింది, నాకు తీసుకొచ్చి ఇచ్చాడు, ఈ కట్టుకున్నావా లేదన్నా మళ్ళీ రేపు పొద్దున అడుగుతాడు, ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అనుకున్న వాడు ఆవేదన పడితే, లేకపోతే వీడి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో వాడు వీడిని తిడితే ఈ దుఃఖం యొక్క ఫలితం మనకు వస్తుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అందులో లాజిక్ అంతవరకే తప్పితే అంతకుమించి ఏమి లేదు.
హ్మ్. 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 హ్మ్.
రెండోది ఏంటంటే ఒక మనకి గురువుగారి దగ్గరికి ఏదో వెళ్తాం మనం, ఒక పండు తీసుకెళ్ళి ఇస్తాం గురువుగారికి.
హ్మ్. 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 హ్మ్.
ఇవ్వంగానే ఆయన ఏం చేయరు, ఆ చేత్తో అలా పట్టుకుని కాసేపు అలా నిమిరేసేసి ఇదిగోరా ప్రసాదం అని ఇచ్చేస్తారు.
హ్మ్.
ఇవేంటంటే మన చేతికి కానీ మన దేహానికి కానీ కొన్ని వైబ్రేషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ వైబ్రేషన్స్ మనం తాకినటువంటి నీళ్ళ మీద కానీ, తాకినటువంటి పళ్ళ మీద కానీ, కూర్చున్నటువంటి కుర్చీల మీద కానీ, కట్టుకున్నటువంటి బట్టల మీద కానీ వైబ్రేషన్ అనేది ఉంటుంది.
హుహు. హ్మ్.
ఈ వైబ్రేషన్ వల్ల ఏంటంటే దాంట్లో కొంత శక్తి. ఇప్పుడు మీకు ఇంటి దగ్గర పూజ చేస్తారు, పూజ చేయడం అంటే ఏంటి, యాక్చువల్గా అక్కడ విగ్రహంలో కానీ, అంటే విగ్రహం ప్రాణప్రతిష్ఠ చేసిన యంత్రం వేసి చేసిన దాంట్లో కాకుండా, అధివాసాలు చేసిన దాంట్లో కానీ, ఇంట్లో పెట్టిన పటంలో దాంట్లో పవర్ ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్. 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 హ్మ్.
మనం నిత్యం అంటే భగవంతుడు తయారు చేసిన ఈ దేహంతో మనం చేసినటువంటి జపధ్యానాల్లో శక్తిని ఆ కుంకుమను చేసి అర్చన చేయటం వల్ల, విభూతిని పట్టుకుని అర్చన చేయటం వల్ల, అక్కడ అక్షంతలు పట్టుకుని అర్చన చేయటం వల్ల ఆ శక్తి దాంట్లో నిల్వ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మళ్ళీ మనం ఏం చేస్తామంటే రోజు రోజు బ్యాంకులో వేసుకుని ఇప్పుడు అవసరమైనప్పుడు వాడుకున్నట్టుగా ఏదైనా పెళ్ళికో పేరెంటానికో అబ్బాయి పరీక్షకి వెళ్తారా, దేవుడి దగ్గర అక్షంతలు తీసుకుని వేసుకెళ్ళరా, బొట్టు పెట్టుకుని వెళ్ళరా అంటాం.
హ్మ్. హ్మ్.
అంటే ఆ శక్తి ఎక్కడికి వచ్చింది? మన చేతిలోంచి వైబ్రేషన్తోనే వచ్చింది.
అవును.
మీకు ఇంకా పచ్చిగా మాట్లాడాలంటే రోడ్డు మీద కుక్క పడుకుని ఉందనుకోండి, దాన్ని మనం కొడదాము అని కోపంగా ఇదేంటి కొరుస్తుందేమో అనుకుని వెళ్ళినప్పుడు అది లేచి గుర్రు నరుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
బా ఈ కుక్క భలే ఉంది, మన ఇంట్లో ఆ చక్క పెంచుకుందాం, భలే ముద్దొస్తుంది అనే వైబ్రేషన్తో మనం వెళ్తే అదే తోకూపకుండా దగ్గరకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే అలాగే ఇంకా మీకు గట్టిగా చెప్పాలంటే ఇంట్లో ఆడవాళ్ళు చక్కగా చపాతీ పిండి పెంచి వంట చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
చక్కగా కేరింతలు కొట్టుకుంటూ జోకులు వేసుకుంటూ వదిన మరదల్లో అత్త కోడల్లో చగుబులు చెప్పుకుంటూ ఎక్కడెక్కడ అవన్నీ హాస్యాలు ఆడుకుంటూ చక్కగా చపాతీ పట్టుకుని పిండుతూ దాన్ని కనుక చపాతీ చేసి పెడితే ఈ వీళ్ళ ఈ లోపల అప్పుడు చేసిన దాన్ని స్పృశించేటప్పుడంతా వీళ్ళ వైబ్రేషన్ ఏదైతే ఉంటుందో అది ఆ పిండిలోకి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది చాలామందికి తెలియని విషయం.
అవును.
వచ్చి ఏ ఆఫీస్లో చికాకులోనో వచ్చిన వాడికి ఆ చపాతీ పెట్టంగానే తినంగానే వాడు కూడా ఒకసారి మైండ్ రిఫ్రెష్ అయిపోయి చక్కగా జోకులు వేస్తారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఈ వండేవాళ్ళు ఈ వదినామదల్లో అత్తాకోడల్లో లేకపోతే తయారు చేసేటువంటి ఆవిడ వీళ్ళని తిట్టుకుంటూ వాళ్ళని తిట్టుకుంటూ అది చేయలేదా అది చేయలేదా ఇది ఇట్లా అంది ఇది అట్లా అందని వీళ్ళిద్దరూ మంచి కూరలతో పెట్టుకుని ఒకడొకడు అరుచుకుంటూ తిట్టుకుంటూ పదార్థాన్ని స్పృశిస్తూ కనుక పదార్థం తయారు చేస్తే చక్కగా ఇంట్లో అనుష్ఠానం చేసిన పూజ చేసుకొచ్చి ఏ అమ్మాయి టిఫిన్ పెట్టు అన్న వాడికి కనుక తీసుకెళ్ళి పెడితే ఉన్నట్టుండి ఆయనకి ఇరిటేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ పదార్థంలో వీళ్ళ చేతి వైబ్రేషను ఇన్వాల్వ్ అవుతుంది.
అది.
అలాగే ఏంటంటే ఏదైనా సరే ఎవరైనా దుఃఖంలో ఉన్నప్పుడు, అంటే మనిషి బెడ్రిన్ అయిపోతాడు, ఎంతో దుఃఖపడుతూ ఆవేదన పడుతూ మరణ ఇది పడినప్పుడు ఆ వస్త్రాలని ఆ మంచం మీద పక్కని ఆ ఒంటి మీద ఉన్న బట్టల్ని ఎవరికి ఇవ్వద్దు, శ్మశానం దగ్గర తీసుకెళ్ళి వాటితో పాటు అక్కడ తీసేయండి అంటారు. ఎందుకంటే వాడి ఆవేదన దుఃఖం అంతా కూడా ఆ వస్త్రం. అందుకే మీకు గట్టిగా మాట్లాడితే ఏంటంటే, ఇప్పుడు నేను ఈ చైర్లో కూర్చున్నాను, ఏదో ఆధ్యాత్మిక విషయాలను చెప్పాను అనుకోండి, రేపు పొద్దున ఏదైనా చక్కగా పరీక్ష ప్రిపేర్ అయ్యేవాడు వచ్చి చీరలో కూర్చోగానే ఈ వైబ్రేషన్ అంతా తెలియకుండానే ఆ ప్లెజెంట్నెస్ ఆయనకు వస్తుంది. లేదు ఈ కుర్చీలో కూర్చుని ఎవరో నాకు నా జీవితంలో పడ్డ కష్టాలు దుఃఖాలను పెట్టుకుని ఒక అరగంట బాధపడి కుర్చీలో కూర్చుని ఏడ్చి దుఃఖపడి వెళ్ళారనుకోండి, మీరు వచ్చి కూర్చోగానే కూడా ఆ వైబ్రేషన్
అది
మీకు ఆ స్థితి వస్తుందన్నమాట. అందుకని దేవాలయ ప్రాంగణాలకు వెళ్ళిన ప్రాథమిక కారణం ఏంటంటే అక్కడ వైబ్రేషన్ అంతా పాజిటివ్గా ఉండటం వల్ల అది వస్తుంది. మీరు అదే మనిషి ఒక కోర్టులోకో వెళ్ళి ఒక క్లాస్ హాస్పిటల్లోకి వెళ్ళి ఒక్క వన్ అవర్ కూర్చుంటేనే లోపల ఏదో ఇరిటేషన్గా చికాగ్గా అనిపిస్తుంది. ఏంటంటే అక్కడ వాతావరణం అందరి మనసుల్లో కూడా ఈ టెన్షను దుఃఖం ఉండటం వల్ల మీకు ఏ పేషెంట్ లేకపోయినా హాస్పిటల్లో ఆ ఓపీలో కూర్చో ఒక అరగంట కూర్చుంటే మీరు గమనించండి, మీరు పర్సనల్గా లోపలంతా ఒక ఆవేదన వస్తుంది.
అదే అది అవును, కరెక్ట్.
కోర్టు హాల్లో కూడా మీరు కూర్చుంటే ఒక అరగంటకు వస్తుంది. అదే టెంపుల్లోకి వెళ్ళి ఒక అరగంట కూర్చుంటే మనసు ప్రజెంట్గా ఎంతో ఆఫీస్ చికాబడ్డం అంటే ప్రజెంట్గా కనిపిస్తుంది. ఏంటంటే ఆ ఎన్విరాన్మెంట్లో వైబ్రేషన్ ఉండటం వల్ల అటువంటి వస్త్రాలు అంటే హాస్పిటలైజ్ చేసిన వాళ్ళ వస్త్రాలు కానీ, శవం మీద ఉన్న వస్త్రాలు కానీ, బాగా సఫర్ అయ్యి దుఃఖపడుతూ ఆవేదన పడుతూ ఉన్న వాళ్ళవి ఆ వైబ్రేషన్ ఆ వస్త్రాల్లోకి వస్తుంది. కాబట్టి అవి ఇవ్వద్దు, అవి పారేసేయండి, ఇంట్లో ఎవరు కట్టుకోవద్దు, ఎవరికి ఇవ్వద్దు అని చెప్పారు తప్పితే మీరు చక్కగా ఇంట్లో వాడుకునే వస్తువులు ఇంట్లో చక్కగా బాగుంది, నాకు సైజు తక్కువైపోయింది అనుకుని మన బంధువులకి చుట్టాలకు కూడా ఇస్తుంటాం మనం. అలాగేంటంటే ఇచ్చిన వాళ్ళు కూడా ఈ చిరిగిపోయినవి, పాడైపోయినవి, నలిగిపోయినవి కాకుండా మంచివిగా ఇస్తే తప్పులేదు. అందులో సూక్ష్మం ఇదే తప్పితే ఇది ఇవ్వాలి ఇవ్వకూడదు, ఏది ఇవ్వచ్చు ఏది ఇవ్వకూడదు అంటే అందులో మనకి పాజిటివ్ వైబ్రేషన్తో కనుక మా నాన్నగారు రోజు పూజకి ఒక వస్త్రం కట్టుకుంటారు. ఆయన వెళ్ళిన తర్వాత కూడా చక్కగా శుభ్రంగా ఆ వస్త్రాన్ని నేను కట్టుకుంటే ఒక రకమైన పైస్నెస్ వస్తుంది నాకు. ఆయన కూర్చున్న ఆ పూజపీఠ మీద కూర్చుంటే ఒక రకమైన పైస్నెస్ వస్తుంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఎక్కడైతే వాళ్ళు దుఃఖపడ్డారో, ఎక్కడైతే ఆవేదన కలిగారో వాటి ప్రాంతాల్లోకి నేను వెళ్ళినప్పుడు నాకు ఆ వైబ్రేషన్ వస్తుంది.
గురుగారు, మరి చక్కగా ఇప్పుడు పాత బట్టలు వేరే వాళ్ళకి దానం చేయొచ్చా అంటే సజీవంగా బతుకున్న వాళ్ళు అది చెప్పారండి. ఇప్పుడు అథారిటేటివ్ ఈ ఈ యొక్క ప్రశ్నకి మీరే, మీరు గరుత్మంతుడు అవతారం, వినాయకుడు అవతారం అని మరి మొత్తం అందరికీ కూడా నాకు తెలుసున్న వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. మరి అటువంటి మీరు ఒకటి సందేహం చేయాలి, చనిపోయినటువంటి వాళ్ళ బట్టలు వేరే వాళ్ళకి దానం చేయకూడదు అని అంటూ ఉంటారు కొంతమంది. చనిపోయిన వాళ్ళ బట్టలు మిగిలిపోయినాయి కదా అని ఇస్తారు సామాన్ అదిను. అలాగే పెద్దలు ఉంటారు, చనిపోయిన పెద్దలు సేమ్ వయసు ఉన్న వాళ్ళకి వాళ్ళ సంవత్సరీకం చేసినప్పుడు వాళ్ళ పేరు పెట్టి బొట్టు పెట్టి వాళ్ళ అన్న కట్టుకునే పంచ వాళ్ళ ఇవి కండువ ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. అలా తీసుకోవచ్చా, తీసుకోకూడదా? తీసుకున్న వాళ్ళకి ఏమైనా లాస్ ఉంటుందా? ఇచ్చిన వాళ్ళకి ఏమైనా ఇచ్చిన వాళ్ళకి బెనిఫిట్ ఉంటే పర్వాలేదు, మన వల్ల వచ్చిందని. తీసుకున్న వాళ్ళకి ఏమైనా నష్టాలు ఉంటాయా? ఇవి పాపం ప్ర ప్రజలకు తెలియదు.
ఇందులో ఇప్పుడు నేను ఇందాక నేను చెప్పిన దాంట్లో లాగానే ఆ వైబ్రేషన్ ఏంటంటే వాళ్ళు జపానికి కూర్చునేదా, ధ్యానానికి కూర్చునేదా, లేదా పైస్నెస్గా ఉన్నప్పుడు ఏంటంటే శేషవస్త్రం అని ఇస్తాం మనం దేవాలయాల్లో. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, స్వామివారికి కట్టినటువంటి వస్త్రాన్ని శేషవస్త్రం అని మనకి ఇస్తారు, శేషమాలని ఇస్తారు.
అవును, కరెక్టే ఇస్తారు. అవునవును, వేసింది. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఏంటంటే ఆ పయస్నెస్, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఆ వస్త్రంలోనూ ఆ మాలలోనూ వీళ్ళకి వస్తుందని శేషమాలని శేషవస్త్రం అని మనకి అర్చనకి ఎవరైనా వచ్చినప్పుడు కూడా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు చక్కగా శేషమాల తీసి వేస్తుంటారు, శేషవస్త్రం తీసి వేస్తుంటారు.
అవును.
అలాగే ఈ పెద్దవాళ్ళు నడుచుకున్నటువంటి పోకడలను బట్టి, అంటే ఆ వ్యక్తి మరణించక ముందు ఆయన స్టేటస్ని బట్టి, ఆయన తిరిగినట్టు ఎన్విరాన్మెంట్ని బట్టి ఆ యొక్క ఇది స్థితి వీళ్ళకి వచ్చేటువంటి, అంటే ఆ వైబ్రేషన్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పుడు మా గురువుగారు వేదవ్యాస గారు ఉన్నారనుకోండి, ఆయన చనిపోయిన తర్వాత చక్కగా ఆయన ఎన్ని పంచెలు కట్టారో చక్కగా శిష్యులందరూ కూడా తీసుకుని తలా ఒకటి పెట్టుకుని ఇప్పటికీ మా ఇంట్లో చక్కగా పెట్టుకుని చక్కగా అది మేము సో ఆ గురువుగారు ఆ ప్రజెన్స్ కనిపిస్తున్నారు.
అవునా? ఆహా.
ఆయన కుర్చీ వేసి ఆ కుర్చీలో అది ఆ వస్త్రం పెట్టేసి అంటే ఆయన వచ్చి కూర్చున్నట్టుగా ఆయన స్మరించుకుంటాం.
బా.
అదేంటంటే అది మంచిదే తప్పితే చెడేమి కాదు. అది ఎందుకు కాదు అంటే ఏంటంటే మీ కొన్ని ఈ న్యాచురల్ డెత్ కాకుండా ఎవరైనా సరే మీకు కొంచెం అంటే యాక్సిడెంట్లో పోవటం, సూసైడ్లో ఇలా ఎవరైనా అయిన ఉన్నవాళ్ళు వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు కొన్నిటి మీద ఆపేక్ష పెట్టుకుంటారు.
యాక్సిడెంట్లలో, సూసైడ్లలో, వయసులో ఉన్న వాళ్ళు, చనిపోయిన వాళ్ళు. అమ్మో.
ఒక ఇంటి మీదో ఇల్లు నన్ను అంత జప్తు చేశారు, ఖాళీ చేయిస్తున్నారు అని ఆవేదనకు సూసైడ్ చేసుకుంటాడు. అప్పుడు ఈ ప్రేతం ఏం చేస్తుందంటే ఏ ప్రాపర్టీ మీద అయితే వాళ్ళు నా నుంచి లాగేసుకున్నారని ఆవేదన పడుతూ ఇది నా స్థలము, నా పొలము, నా ఇల్లు, నా ఆస్తి అని ఎప్పుడైతే కొట్టుకుందంటే ఆవేదనతో దానికోసం పాకులాడుతూ పైకి ప్యూరిఫైడ్గా వెళ్ళిపోదు. అప్పుడు ఆ వస్త్రాల మీద, ఆ ఇంటి మీద, ఆస్తి మీద అని కనిపెట్టు కూర్చుని ఉంటుంది.
అప్పుడు మనం కట్టుకుంటే
అప్పుడు ఏమవుతుందంటే ఈ వైబ్రేషను, చెడు వైబ్రేషను, చెడు అవి అన్నీ కూడా వీళ్ళకి డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి సందర్భాలలో వాళ్ళ బిలాంగ్స్ ఏమున్నాయి, బిలాంగింగ్స్ ఏమున్నాయో అవి మీరు అవి అట్లా ఉంచేసేయండి అని చెప్పిన కారణం ఏంటంటే, కారణం తప్పితే చక్కగా న్యాచురల్గా చక్కగా వెళ్ళిపోయి ఆయనకి కర్మాధికారాన్ని పక్రమంగా వెళ్ళింది ఏంటంటే, నేను మా నాన్నగారు వెళ్ళిపోయిన తర్వాత కూడా చక్కగా ఆ బల్ల మీద ఆ కుర్చీలో కూర్చుని చక్కగా ఇది మా నాన్నగారి బల్ల కదా, మా అమ్మ బల్ల కదా, ఆయన పూజకి వేసుకునే పీట ఇది కదా, ఆయన పూజకి కట్టుకునే పంచ ఇది కదా అని శుభ్రంగా వాటిని నేను అనుభవించాను, ఆ తాదాత్మ్యత నేను అనుభవించాను. చక్కగా మా నాన్నగారు ఇక్కడ పడుకునేవాళ్ళు కదా, అని ఆ బిలాంగ్స్ అన్నీ మీకు ఎప్పుడైనా చూడండి, ఒక రమణ మహర్షి వెళ్ళిపోయినా, లేకపోతే రామకృష్ణ పరమహంస వెళ్ళిపోయినా, లేకపోతే రామానుజాచార్య వెళ్ళిపోయినా, వాళ్ళు కూర్చున్న ప్రదేశం కానీ, వాళ్ళు కొన్ని బట్టలు కట్టుకున్నవి కానీ, వాళ్ళన్నీ పెట్టేసి ఇప్పటికీ ఇక్కడ వెళ్ళి అక్కడ తాకి నమస్కారం పెట్టుకుంటాం మనం,
ఇప్పుడు మన బేలూరులో రామకృష్ణ మఠం మనం వెళ్తాం, అక్కడ వివేకానందుడు వాడిన బట్టలు, ఉయ్యాళ్ళు, చెప్పులు అన్నీ చూసి మనం దండాలు పెట్టుకుంటాం.
పెట్టుకుంటాం. ఎందుకంటే వాళ్ళ బతికినటువంటి లైవ్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి వైబ్రేషను దాని మీద ఉంటుంది.
మా మా గురువు గారిది ఆనంద మార్గ ఆశ్రమం, ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి, ఆయన లేక్ గార్డెన్స్లో కలకత్తాలో అంతా ఇలా గ్రీన్గా ఉంటుంది బిల్డింగ్, లేక్ గార్డెన్స్. ఆ బిల్డింగ్లోకి వెళ్తుంటే వైబ్రేషన్స్ వస్తాయన్నమాట. అయితే బాగా ఆంతరంగికులు మాత్రమే వెళ్తారు, బాబా క్వార్టర్స్ బాబా క్వార్టర్స్ అంటాం. మేము వెళితే వెళ్ళగానే ఇది వస్తుంది, వైబ్రేషన్ వస్తుంది. నాకు గురువుగారు ఇంకొక అనుభవం జరిగింది. నేను మద్రాస్ ఐఐటిలో చదువుకున్నాను నేను. ఈ మద్రాస్లో నేను రీసెంట్గా ఈ మధ్యకాలంలో వెళ్ళినప్పుడు జయలలిత గారి సమాధి అక్కడికి వెళ్ళాను. అయితే మరీనా బీచ్ దగ్గర ఉంది అది. అప్పుడు నేను జయలలితని గురు గురు రూపంలో చూసుకునేవాడిని. ఎంజి రామచంద్ర గారిని చూసేవాడిని కాదు, కానీ జయలలిత అంటే నాకు చాలా ఇష్టం, సీఎం జయలలిత నా గురువు నా గురువు నా గురువు అని లీడర్షిప్ క్వాలిటీస్లో అనుకునేవాడిని. అలాగే నందమూరి తారక రామారావు గారిని అనుకునేవాడిని. ఇక్కడ రామారావు గారు సమాధిని దర్శించే అవకాశం నాకు రాలేదు, కానీ మద్రాస్ వెళ్ళినప్పుడు జయలలిత గారు వైబ్రేషన్ అక్కడికి వెళ్ళాను కదా. ముందు ఎంజి రామచంద్రన్ గారి సమాధి దగ్గరికి వెళ్తే అక్కడ నాకేం ఒళ్ళు జలదరించలే, కానీ జయలలిత గారికి సమాధి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునేసరికి ఒళ్ళంతా జలదరించిందండి. వెంటనే ఆమె ఆవహించిందేమో అన్నట్టుగా ఒక రకమైన వైబ్రేషన్ వచ్చింది. కాబట్టి మా మీరు అన్నట్టుగా మీ నాన్నగారి వారి టేబుల్ మీద అది తాదాత్మ్యం మనం ఫీల్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. ఫీల్ కాకపోతే ఏది లేదు, వెళ్ళి మామూలుగా నుంచుంటే పాఠం మాస్టర్ చెప్తుంటే చెవులకి ఎక్కించకపోతే ఏముండదు. చాలా బాగా చెప్పారు గురువుగారు. మరి చక్కగా రమణ మహర్షి గారిని కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతారం అనేవారు. మరి వారి యొక్క దీన్ని, అలాగే మన మీ గురువుగారు అయినటువంటి మన గురువు గారు అయినటువంటి వేదవ్యాస ఐఏఎస్ పిహెచ్డి గారి వస్త్రాలు మీ ఇంట్లో ఉండడం, అదంతా కూడా మీరు తాదాత్మ్యం అనుభవించడం, వారిని అంత గౌరవించడం చాలా సంతోషంగా ఉంది. ప్రేక్షకులకు కూడా మీ అమూల్యమైన సందేహాలు నివృత్తి చేశారు. Thanks అండి.